హలో అందరికీ, ఇది మా అమ్మాయి మొదటి కుకింగ్ వీడియో. ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసా? చికెన్ బ్రెస్ట్ పీస్ తీసుకొని చాప్ చేసి చిన్న చిన్నకోవాలి. అలాగే పెద్ద ఎర్రగడ్డ ఒకటి తీసుకొని వాటిని కూడా సన్న సన్నగా తరుక్కోవాలి. అలాగే ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమోటాను కూడా తీసుకొని కట్ చేసుకున్నది. 2 పచ్చిమిర్చీలు, ఒక లెమన్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, 2 గుడ్లు తీసుకొని దాన్ని పగలగొట్టుకొని పక్కన పెట్టుకున్నది. బ్రెడ్ కూడా కావాలి. ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ టైం వంట చేస్తుంది కదా, ఎలా వస్తుందో ఏంటో. ఇక్కడైతే బాండి హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నది. ఇందులోకి ఇప్పుడు చాప్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకున్నది. ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ పడుతున్నట్టుంది. ఎర్రగడ్డలన్నీ ఏగి మంచి బ్రౌన్ కలర్లోకి తిరిగితేనే మంచిగా ఉంటుంది. ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసింది ఈ టైంలో. మీకు వీలైతే పచ్చిమిర్చి ఇంకొంచెం చిన్నగా కూడా చాప్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఎక్కడుంటామమ్మా? అదే అర్థం కావడం లేదు.
ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ లేకొస్తేనే మంచి టేస్ట్ ఉంటుందండి. ఆనియన్ పచ్చి పచ్చిగా ఉన్నాయనుకో టేస్ట్ అంతగా బాగోదు. ఇందులో పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకున్నది.
ఈ రాత్రికి గుడిలో తలదాచుకోవడం మంచిది.
ఇక్కడ ఆనియన్స్ మెల్లమెల్లగా బ్రౌన్ కలర్ లేక టర్న్ అవుతున్నాయి.
అక్కడికి వెళ్దాం పదండి.
ఈ టైంలో టమోటా కూడా యాడ్ చేసుకున్నది. టమోటా మీడియం టమోటా ఒకటి తీసుకున్నది. మీకు వీలైతే టమోటా చిన్నది కానీ పెద్దది కానీ అది మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు.
చూడటానికి కొంపూటోడ్లా కనపడుతున్నాడు. ఎవరైనా అంబులెన్స్ కి ఫోన్ చేయండి. మనిషి ఉన్నాడో పోయాడో అర్థం కావట్లేదు.
టమోటా మంచిగా స్మాష్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి.
అమ్మా, అక్కడేదో జరిగింది.
టమోటా వేగిపోయిన తర్వాత సన్న సన్నగా కట్ చేసుకున్న చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసుకున్నది. ఇందులో చికెన్ అంతా ఒక 70% కుక్ అయిపోతే సరిపోతుంది. ఇందులో మనం బ్రెస్ట్ పీసే కదా తీసుకున్నాం, మళ్ళీ డీప్ ఫ్రై చేసినప్పుడు కూడా కొంచెం చాలా కుక్ అవుతుంది.
యాక్సిడెంట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు వెళ్ళి చూడటం మంచిదంట.
దీనికి బ్రెస్ట్ పీస్ తీసుకుంటేనే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అవి సాఫ్ట్ పీసెస్ కదా, మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులో ఒక చిన్న టీ స్పూన్ కారం, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా,
వెళ్ళిపోతే కొన ఊపిరితో ఉన్న మన వాళ్ళని మిస్ అయిపోతాం.
ఒక చిన్న స్పూన్ అంత సోయా సాస్, ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది సోయా సాస్.
చూసుంటే బాగుండేది కదా అని తర్వాత చాలా బాధపడతామని కూడా నాన్న అంటుండేవారు.
మంచిగా కలుపుకునేసి ఇది ఈ టైంలో కర్రీలా కూడా తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది.
వెళ్ళి చూద్దామమ్మా. నాన్న చెప్పింది నిజమే కదమ్మా, వెళ్ళి చూద్దాం పదమ్మా.
ఫస్ట్ టైం అయినా టేస్ట్ బాగానే ఉంటుంది అనిపిస్తుంది.
రామ్మా, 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 రామ్మా.
హాలిడేస్ కదా, ఫోన్లో చూస్తూ ఉంటారు పిల్లలు, అన్నీ చేసి పెట్టమని అడుగుతుంటారు. మాకు ఓపిక లేదమ్మా అంటే తనే వెళ్ళిపోయింది చేసుకోవడానికి. అదైతే పక్కకి తీసి పెట్టుకున్నది. ఇప్పుడు బ్రెడ్ని అయితే కట్ చేసుకుంటుంది. బ్రెడ్ క్రమ్స్కి సైడ్స్ ఉన్న పార్ట్స్ మొత్తం కట్ చేస్తుంది. ఇక్కడ మేము బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నామండి, మీరు కావాలంటే మిల్క్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. వాటిని అయితే ఇట్లా క్రంచీ క్రంచీగా మిక్సీ అయితే పట్టేసుకున్నాం.
ఏమైందమ్మా? ఇది మన ఊరు కాదు.
ఒక బ్రౌన్ బ్రెడ్ పీస్ తీసుకొని దాంట్లో మనం ముందుగా పెట్టుకున్న చికెన్ స్టఫ్ అంతా పెడుతుంది.
ఇందాక నువ్వు చెప్పినట్టు మనకి సంబంధించిన వాళ్ళు ఇక్కడే ఉండి ఉంటారు.
పైన ఇంకొకటి పెట్టేసుకొని దానికి ఎగ్గుని స్పోర్క్తో మంచిగా డిప్ చేసుకోవాలి.
అందుకే మనలాగే మనం కూడా వెళ్ళి వచ్చాం కదా, చూద్దామమ్మా.
రెండు క్లోజ్ అయ్యేటట్టు ఆ ఎగ్గు అంతా పట్టేసి దాన్ని సాఫ్ట్గా అవుతుంది కదా, అప్పుడు క్లోజ్ అవుతుంది.
మనం అనుకున్న వాళ్ళు ఎక్కడెక్కడున్నారో తెలియదు కదా.
మీరు కావాలనుకుంటే మైదాను కూడా కొంచెం వాటర్లో కలిపేసుకొని పెట్టుకోవచ్చు, అది కూడా అంటుకుంటుంది.
నా మాట వినండమ్మా. చీకటి పడకముందే మనం తల దాచుకోవడానికి ఒక ఇల్లుని చూసుకోవాలి.
ఇట్లా మొత్తం క్లోజ్ అయ్యేటట్టు హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటుంటే మంచిగా క్లోజ్ అవుతుంది.
తొందరగా గుడికి వెళ్దాం.
అప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా విడిపోదు అనమాట. దీన్ని ఎగ్లో అటు సైడ్ ఇటు సైడ్ మంచిగా డిప్ చేసుకొని, ఇంక ఇది KFC process అటు ఇటు బ్రెడ్ క్రమ్స్ అన్నీ మంచిగా పట్టేటట్టు పెట్టుకోవాలి. దానికి ఏం బ్రెడ్ విడిపోకుండా చూసుకోవాలి, విడిపోయిందంటే ఆయిల్లో ఏం బాగోదు. ఏం బాండీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత దాన్ని నెమ్మదిగా వేసుకోవడమే. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే టర్న్ చేసుకోవాలి, లేకపోతే బ్రౌన్ కలర్ లేక వచ్చేస్తుంది.
Sir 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 sir
ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ అటు సైడ్ 1 మినిట్ ఇటు సైడ్ 1 మినిట్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ లోపల కూడా కుక్ అయ్యే ఉంటుంది కాబట్టి బ్రెడ్ ఫ్రై అవ్వడానికి అంత టైం ఏం పట్టదు. జస్ట్ ఇదైతే 2 మినిట్స్ ప్రాసెస్. ప్రాసెస్ మొత్తం కూడా 10 మినిట్స్ కూడా ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చాలాసేపు ఆయిల్లో ఉంచామంటే మాత్రం మాడిపోయినట్టు అయిపోతాయి. చూసారా, కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా కూడా ఉన్నాయి. ఎంతైనా అమ్మాయి చేసింది కదా. మీకైతే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ చిన్న లైక్ మాకెంతో విలువైంది.